ఏంటంటే మూడు దిక్కుల ప్రహారీ ఉండి ఒక దిక్కు ప్రహారీ లేకపోతే దోషమా అంటున్నారు. రోడ్డు ఏదైనా సరే అని అడుగుతున్నారు. ఉదాహరణ చూద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, రోడ్డు ఏదైనా సరే. ఉదాహరణకు ఇప్పుడు మనం తూర్పు రోడ్డు తీసుకుందాం, ఇటు రోడ్డు ఉందనుకుందాం. దక్షిణం దిక్కు ప్రహారీ ఉంది, ఇటు దిక్కు సుత ఇల్లు ఉంది. పడమర దిక్కు ప్రహారీ ఉంది, ఇక్కడ సుత ఇల్లు ఉంది. ఉత్తరం దిక్కు ప్రహారీ ఉంది, ఇక్కడ సుత ఒక ఇల్లు ఉంది, వేరేటోళ్ళ ఇల్లు. ఈ తూర్పు దిక్కు అంతా ఖాళీ స్థలం ఉంది, ఇటుగిట్ట ప్రహారీ పెట్టుకోకపోతే ఏమైనా దోషమా అని అడుగుతున్నారు. రోడ్డు దిక్కు ఖాళీ స్థలం ఉన్నంత మాత్రాన ఇట్లా ఊరికే ఇడవకూడదు. ఖచ్చితంగా ఈ గృహానికి ఇట్లా నాలుగు దిక్కుల ప్రహారీ ఉండాలి. రోడ్డు ఉంది కదా అని ఇలా మూడు దిక్కుల ప్రహారీ పెట్టుకొని ఒక్క దిక్కు విడిచిపెట్టకూడదు. ఖచ్చితంగా ఏ రోడ్డుకైనా ప్రహారీ ఉండాలి.